నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సూచనలతో నెల్లూరు జిల్లాలో పెరుగుతున్న నేరాల దృష్ట్యా రాత్రి వేళల్లో గస్తీ ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా 10 గంటల తర్వాత నెల్లూరు నగరంలో ఆకతాయిలను అరికట్టేందుకు వాహనదారుల లైసెన్సులు, సంబంధిత పత్రాలు, డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు వారు మాట్లాడుతూ రాత్రి 10 తర్వాత ఎవరైనా అనవసరంగా పట్టణంలో సంచరిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఇదే డైలీ అంటే 100% రోజుకు ఒక ఈవెంట్. నిన్నంతా కోటింగ్, ఈరోజు ఇట్లా ఎన్ఫోర్స్మెంట్. అదొక రోజు 100% డైలీ అయితే ఉన్నది.
సార్, ఇప్పుడు నిన్న ఈ రోజు చేసిన దానివల్ల మీకు ఏమన్నా అనుమానాస్పద కేసులు కానీ ఏమన్నా వెపన్స్ తో క్యారీ చేశారా?
అంటే మనకి వెపన్స్ అంటూ చాలా కాలం అయింది దొరకటం రెడీ హ్యాండెడ్ గా. ఈ మా మధ్య మనం నైట్ వెపన్స్ చెక్ చేసి దొరికారు నాకాబందీలో. అయ్యే అటువంటిది ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ రోజు మా దగ్గర ఒక కేసు పెట్టాము, 4 టౌన్ ఒక కేసు, మొత్తం సుమారు 8 మంది దాకా జైలుకి వెళ్ళారు.
ఓకేనా? మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ అవుతుంది. నిన్న ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఈ నైట్ అన్నెసరీ మూమెంట్స్ తగ్గించాలి, యువకులు అన్నెసరీ మూమెంట్స్ చేస్తా చిన్న చిన్న నేరాలకు పాల్పడటం అవన్నీ రిస్ట్రిక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ మూవ్మెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవడం వలన నిన్నటి నుంచి ఈ రోజు చాలా మార్పు కనపడింది. చాలా వరకు అనవసరంగా ఈ కుర్రాళ్ళు ఏ పని లేకపోయినా రోడ్డు మీద తిరగటం అవన్నీ కూడా తగ్గించేశారు. ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ అవుతుంది. దీని మూలాన నేరస్తులు కూడా నైట్ టైం తిరగాలంటే కూడా భయపడతారు. అదేవిధంగా ఈ నైట్ టైం తిరిగేటప్పుడు ఈ ఫింగర్ ప్రింట్ స్కానర్ తో కూడా వాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయిలను, పాత నేరస్తులను కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా స్టేషన్ తీసుకుపోయి విచారిస్తున్నాం. దీని మూలంగా నేరాలు తగ్గడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇదే విధంగా నెల్లూరు నగరం అంతా కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అదే జిల్లాలో కూడా కంటిన్యూ అవుతాయి. మా ఎస్పీ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ వాళ్ళ పర్యవేక్షణ లోపం ఉంటే వాళ్ళ అనవసరమైన కేసులు ఇరుక్కుని వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది. కాబట్టి అందరికి విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ లో ఎట్లయితే పీస్ఫుల్ గా ఉందో ఇక ముందు కూడా అదే విధంగా ఉండాలని, అందుకు మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను.